హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈశాన్యంలో ఈ మూడు వస్తువులని పెట్టుకుంటే మీకు అపార ధనలాభం కలుగుతుంది. ఇంట్లో ఈశాన్యం మూలాన ఎటువంటి వస్తువులు పెట్టుకోవాలో, ఎటువంటి వస్తువులని పెట్టుకోకూడదో ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. అలాగే మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. శాస్త్రపరంగా చూసినట్లయితే ఈశాన్య దిక్కుకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఏం చెబుతుందంటే కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఈశాన్యంలో ఉంచరాదని వాస్తుశాస్త్రాల్లో చెప్పారు. మరైతే వాస్తుపరంగా ఈశాన్యానికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఈశాన్యంలో బరువు ఉండకూడదని వాస్తుశాస్త్రాల్లో చెప్పారు. ఈశాన్యమూల బరువు ఉంటే ఏమవుతుందంటే ఆ ఇంట్లో ధనం నిలవదు, ధనం అధికంగా ఖర్చయిపోతుంటుంది, అభివృద్ధి కూడా కుటుంబ సభ్యులకి ఆలస్యం అవుతుంది. ప్రధానంగా ధనపరంగా ఖర్చు తగ్గాలి అంటే మాత్రం ఈశాన్యంలో బరువు ఉండకూడదు. అందుకని పెద్ద చెట్లు అనేటివి కూడా ఈశాన్యంలో పెంచకూడదు. పురాణాల పరంగా కొన్ని దేవతా వృక్షాలు ఈశాన్యం వైపు పెంచుకోవచ్చని పురాణాలలో చెప్పారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం దేవతా వృక్షాలు అయినా కూడా బరువైన చెట్లు అంటే బాగా పెద్ద చెట్లుని ఈశాన్యంలో పెంచకూడదని వాస్తు పండితులు చెప్తున్నారు. ఈశాన్యానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి అంటే అది చాలా గొప్ప దిక్కు. ఈశాన్యానికి ఎందుకు అంత ప్రాధాన్యత ఇచ్చారు అంటే ఈశాన్యానికి ఈశానుడు అనే పేరు కలిగిన పరమేశ్వరుడు అధిపతిగా ఉంటాడు. సాక్షాత్తు పరమేశ్వరుడే ఈశాన్య దిక్కుకి ఈశానుడు అనే పేరుతో అధిపతిగా ఉంటాడు. కాబట్టి ఈశాన్యానికి ప్రత్యేకమైనటువంటి స్థానము గృహంలో కేటాయించడం జరిగింది. మరి పరమేశ్వరుడికి ప్రియమైన ఈశాన్య దిక్కులో ఏమి చేయాలి అంటే ఒక రాగి చెంబుని ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడైనా ఒక ఇంటికి అదృష్టము బాగా కలిసి రావాలి అంటే ఆ ఇంట్లో ప్రత్యేకమైన విధానాలతో ఈశాన్యమూల రాగి చెంబును ఏర్పాటు చేసుకోవాలి. అది ఆ ఇంట్లో సభ్యులందరికీ ధనలాభాన్ని కలిగిస్తుంది. రాగి చెంబుని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలంటే ఈశాన్యంలో ఒక చిన్న పీటను ఉంచి ఆ పీటకు పసుపు కుంకుమలు రాసి బొట్టును పెట్టి ఆ పీట పైన బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. ముగ్గులలో అష్టదళ పద్మ ముగ్గు చాలా శక్తివంతమైన ముగ్గు. అంటే 8 దళాలు ఉన్నటువంటి ముగ్గు ఇది. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి ముగ్గు కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే, శివానుగ్రహం కలగాలంటే, డబ్బు నిలబడాలంటే ఆ పీట పైన అష్టదళ పద్మ ముగ్గును వేయాలి. ఆ తర్వాత అక్కడ శుభ్రంగా కడిగి ఆరబెట్టిన రాగి చెంబుని ఉంచి రాగి చెంబుకి పసుపు కుంకుమలు రాసి గంధం బొట్లు పెట్టి ఆ రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్ళలో పసుపు కుంకుమ అక్షింతలు సువాసన కలిగినటువంటి పుష్పాలు వేయాలి.
తరువాత కొన్ని సుగంధ ద్రవ్యాలు అంటే జవ్వాది, కస్తూరి వంటి సుగంధ ద్రవ్యాలని వెయ్యాలి. తరువాత యాలకులు వేస్తే ఇంకా చాలా మంచిది. ఇలా ఈ వస్తువులన్నింటినీ కూడా రాగి చెంబులో ఉన్న నీళ్లల్లో వేసి గురువారం నాడు ఈశాన్యమూల ఇలా ప్రత్యేకంగా రాగి చెంబును ఏర్పాటు చేసుకొని శుక్రవారము, శనివారము, ఆదివారము అలాగే ఉంచి సోమవారం నాడు ఆ నీళ్లను ఎక్కడైనా చెట్టు మొదట్లో పోసి మళ్ళీ రాగి చెంబుని తిరిగి ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, ఐశ్వర్యం కలగాలన్నా, శివానుగ్రహం కలగాలన్నా ఈశాన్యమూల రాగి చెంబును ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈశాన్యంలో ఆవు దూడ బొమ్మ పెట్టుకుంటే కూడా చాలా మంచిది. సకల దేవత స్వరూపమైన గోమాతని దూడతో పాటుగా కలిసి ఉన్న ఆ బొమ్మ ఈశాన్యంలో పెడితే చాలా మంచిది. ఈశాన్యంలో ఒక పీటను ఉంచి ఆ పీట పైన ఆవు దూడ బొమ్మ ఉంచి ప్రతినిత్యం అక్కడ దీపాన్ని వెలిగించుకోవడం లేదా పుష్పాలతో పూజించడం, అక్షింతలతో పూజించినా చాలా మంచిది. ఇంకా ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, మీకు ఏదైనా కోరిక ఉంటే ఈశాన్యంలో ఆవుదూడ బొమ్మ ఉంచి కాగితం పైన మీ కోరికను రాసి బొమ్మ పాదాల దగ్గర ఉంచి రోజు ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని జపిస్తూ పుష్పాలతో అక్షింతలతో 41 రోజుల పాటుగా పూజ చేయండి. ఆ తర్వాత ఆ కాగితాన్ని తీసుకొని వెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు వద్ద కానీ లేదంటే రావి చెట్టు వద్ద కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. వీలైతే ఆ చెట్ల కొమ్మకు కడితే ఇంకా చాలా మంచిది. మనసులో ఉన్నటువంటి కోరిక తొందరగా నెరవేరుతుంది. అంటే ఆవుదూడ బొమ్మ కూడా ఈశాన్యంలో పెట్టుకోవచ్చు. లక్ష్మీ గణపతి సరస్వతి చిత్రపటాన్ని ఈశాన్యంలో బాగాన ఉంచినా కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈశాన్యంలో దీపాన్ని పెడితే కూడా చాలా మంచిది. దీనినే ఈశాన్య దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈశాన్యానికి పరమేశ్వరుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి అక్కడ వెలిగించే దీపాన్ని ఈశాన్య దీపము అని కూడా అంటారు. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ఎప్పుడైనా సరే గురువారం రోజున గురుహోరలో ఈశాన్య దీపం వెలిగిస్తే చాలా మంచిది. అంటే గురువారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య కాలంలో శక్తివంతమైన గురుహోర ఉంటుంది. ఈ సమయంలో స్నానం చేసి ఇంట్లో ఈశాన్య మూలన పీటను ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపు పిండితో ముగ్గు వేసి దానిపైన ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద పెట్టి ఉంచాలి. ఆ మట్టి ప్రమిదకు కూడా బొట్లు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వెల నూనె కానీ పోసి 3 వత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఈశాన్య దీపంలో 3 వత్తులు ఉండాలి. ఆ 3 వత్తులు కూడా విడివిడిగా ఉండాలి. ఆ 3 వత్తులు కూడా ఈశానుడే అనే పరమేశ్వరుడికి ప్రియమైనటువంటివి కాబట్టి ఈశాన్యంలో గురువారం గురుహోరలో ఇలా ప్రత్యేకమైనటువంటి ఈశాన్య దీపం పెడితే ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఏదైనా చిన్న దేవత విగ్రహాన్ని ఈశాన్యమూల ఉంచితే చాలా మంచిది. ఈశాన్యం అంటే సకల దేవతా స్వరూపము, సకల దేవతల అధిష్టాన స్థానం కాబట్టి ఏ దేవుని విగ్రహమైనా చిన్నది అంటే మరి బరువైనటువంటివి, పెద్దవి, ఎత్తైన విగ్రహాలు కాకుండా చిన్న విగ్రహం ఈశాన్య మూలన ఏర్పాటు చేసుకుంటే అది కూడా అనుకూలమైన ఫలితాలని కలిగింపజేస్తుంది. దేవతా చిత్రపటాలు ఏవైనా సరే ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవచ్చు. వీటన్నిటినీ కూడా ఈశాన్య దిక్కులో ఉంచుకుంటే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈశాన్య దిక్కులో ఎటువంటి వస్తువులని పెట్టకూడదు. అంటే లోహపు వస్తువులు, బరువైనటువంటివి వస్తువులు మాత్రం ఈశాన్య మూలలో అస్సలు ఉంచకూడదు. అలాగే ఇనుప వస్తువులు ఈశాన్యంలో పెట్టకూడదు. ఇంట్లో ఇనుప లోహానికి సంబంధించిన వస్తువులు ఈశాన్య మూల పెట్టకూడదు. అలా గనుక పెడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే బరువైనటువంటి వస్తువు ఏది కూడా ఈశాన్య దిక్కులో పెట్టకూడదు. అంటే ఇంట్లో ఎక్కువగా బరువైనటువంటి వస్తువులు ఉంటాయి కదా, మనం ఉపయోగించుకునే బరువైన వస్తువులేవి కూడా ఉంచకూడదు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.